నమస్తే, welcome to T V four Telugu news. Khammam Snehasheela charitable trust founder doctor Ranjith Opir ఆధ్వర్యంలో యేసుదాసు లకోజు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ ద్వారా మున్నేరు వరద బాధితులకు ఇరవై ఐదు కేజీల బియ్యం, దుప్పట్లు, పదిహేను రోజులకు సరిపడా నిత్యావసర సరుకులు, వంట గిన్నెలు పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనం మున్నేరు వాగు వరద బాధితులకు సహాయం చేయడానికి తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఈ జలగం ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతంలో వరద బాధితులైనటువంటి వారికి కలిగినటువంటి శ్రమను గురించి, బాధల గురించి టీవీలో చూసి స్పందించి Snehasheela charitable trust founder and president doctor Addanki Swamidas Ranjith Chowdary గారి యొక్క ఆధ్వర్యంలో స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా యేసుదాస్ వర్కోజ్ అనేటువంటి నేను, మా బృంద సభ్యులందరూ కూడా ఇక్కడున్నటువంటి ప్రజలకు, అంటే కేవలం ముంపుకు గురైన వారు కాదు, వీరు సర్వము వరద చేత కోల్పోయి తినడానికి లేనటువంటి పరిస్థితుల్లో, ఎవరైనా ఏమైనా ఇచ్చినా వండుకోలేనటువంటి, వండుకోవడానికి వంట పాత్ర లేని స్థితిలో ఉన్నటువంటి వీరికి సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ట్రస్ట్ నాయకులైనటువంటి డాక్టర్ స్వామిదాస్ రంజిత్ చౌదరి గారి యొక్క ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో, ట్రస్ట్ సభ్యుల యొక్క దాతల సహకారంతో ఈ ప్రాంతానికి వచ్చి ఇరవై ఐదు కేజీలు, ఇరవై ఆరు కేజీలు బియ్యం ప్యాకెట్, అలాగనే పదిహేను రోజులకు సరిపోయే కిరాణా, అలాగే వంట పాత్రలు, అలాగే దుప్పట్లు పంపిణీ చేయడానికి మేము ఈ ప్రాంతానికి వచ్చాం. సహకరించిన వారందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఈ ప్రాంత ప్రజల విషయంలో మా చిన్న మనవి, మీరు ఏదో ముంపుకు గురైన వాళ్ళు కాదు, వాళ్ళ ఇల్లు పడిపోయి పూర్తిగా గృహాలు కోల్పోయారు, వారు కట్టుకున్న వస్త్రాలు తప్ప ఏమీ లేనటువంటి దుస్థితిలో ఉన్నారు. దాతలు కనికరించి వీరి పట్ల దయ చూపించి పెద్ద ఎత్తున సహాయం అందించాలి. అలాగనే గవర్నమెంట్ కూడా స్పందించి పక్కా గృహాలు వారికి నిర్మించాలని స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ తరఫున కోరుకుంటూ ఉన్నాను. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం అనేటువంటి పట్టణంలో మున్నేరు వరద బాధితుల మధ్యలో ఉన్నాం. మున్నేరు వాగు పొంగి హఠాత్తుగా వీరి గృహాలన్నీ కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఆ భయంకరమైన విపత్తులో వీరు సర్వము కోల్పోయారు. వీరిని గూర్చిన వార్త విన్నటువంటి బెస్ట్ ఫౌండేషన్ డైరెక్టర్ అయినటువంటి founder and president doctor Puli David Raju గారు వెంటనే స్పందించి వీరికి ఏదైనా సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో కొంతమందిని ప్రేరేపించినప్పుడు, కొంతమందితో చెప్పినప్పుడు విజయ్ కుమార్ గారు, దైవ దేవుని సేవకులు మాస్టారు విజయ్ కుమార్ గారు వెంటనే స్పందించి వీరికి వస్తువులు, బియ్యము, కిరాణా, అలాగే వంట పాత్రలు కొనివ్వడానికి, అలాగనే ఒక బెడ్షీట్ కూడా కొనివ్వడానికి విజయ్ కుమార్ గారు ముందుకు వచ్చారు. వారిచ్చినటువంటి సహకారంతో దైవజనులు పులి డేవిడ్ రాజు గారి యొక్క ఆధ్వర్యంలో మేము ఈ గ్రామానికి వచ్చి వారి పక్షంగా ఈ వస్తువులు వీరికి అందజేస్తున్నాము. ఒక ముఖ్యమైన మనవి ఏంటంటే, ఇలాగ సర్వము కోల్పోయిన వారికి ఏదో గోరంత చిన్న సహాయం ఇక్కడ జరిగింది. ఇంకా చాలా సహాయం చేయవలసిన అవసరం ఉంది. వీరికి పక్కా గృహాలు లేవు, ఇప్పుడు ఎక్కడ ఉండాలో తెలియదు, అద్దెలలో ఉండేటువంటి స్తోమత లేదు, రోజువారీ కూలి పని చేసుకునేటువంటి జీవితాలు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వీరిని ప్రభుత్వాలు ఆదుకోవాలి. ప్రభుత్వమే చూసుకుంటుంది అన్నీ అని వదిలేయకుండా స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి ఇలా బెస్ట్ ఫౌండేషను, స్నేహశీల, మహిమ ప్రేమ మినిస్ట్రీస్, అలాగే స్నేహబంధము, ఇలాగ అనేక మినిస్ట్రీస్ ఇక్కడికి వచ్చాయి. అలాగే ఆంధ్ర నుంచి, తెలంగాణ నుండి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అనేకులు ప్రియులకు సహాయం చేయవలసిందిగా, ఈ వరద బాధితులకు సహాయం అందించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం, అందరికీ వందనాలు.
అన్నా అన్నా, అన్నా. అయ్యా, ఇటు రండి, రండి అందరూ. ఏడ ఏడ పెట్టుకోండి మీ సామాన్లన్నీ, నిల్చోండి.
అమ్మా, మా కొరకు పంపిన వాళ్ళందరికీ అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం పట్టణంలో మున్నేరు వరద బాధితుల మధ్యలో ఉన్నాం. మున్నేరు వాగు పొంగి వీరికున్న సర్వం కూడా కోల్పోయారు. కట్టుకున్న బట్టలు మాత్రమే మిగిలే తప్ప ఏమీ లేవు. అన్నీ విడిచిపెట్టి ప్రాణాలతో బయటకు వచ్చారు. వీరి విషయంలో ఏదో చిన్నపాటి సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో Snehasheela charitable trust, Ophir ministries international founder and president doctor Addanki Swamidas Ranjith Ophir గారి యొక్క ఆధ్వర్యంలో స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ యొక్క సహకారంతో స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈ ప్రాంతానికి యేసుదాస్ లక్కోజ్ అనేటువంటి నేను, మా ట్రస్ట్ సభ్యులు రావడం జరిగింది. వీరి విషయంలో విన్నప్పుడు మా నాయకులు వెంటనే స్పందించి వీరికి తప్పకుండా సహకరించాలి, సహాయం చేయాలని వీరికి వస్తువులన్నీ కొనివ్వడంలో వారి ప్రోత్సాహం ఎంతో ఉంది. అనేక మంది దాతలు ముందుకు వచ్చారు. ఇది కొద్దిగా మాత్రమే మేము ఈరోజు చేస్తున్నాం. మరి ముందున్నటువంటి దినాల్లో వీరికి ఏదో శాశ్వత పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వంతో మాట్లాడడానికి, అలాగే మా చేతనైన సహాయం మేము చేయడానికి కూడా స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము పోరాటం చేస్తామని సవినయంగా మనవి చేస్తూ, దేవుడు వీరికి సర్వసమృద్ధి ఇవ్వాలి. ఇలా వరదలకు కొట్టుకుపోయే ఇల్లు కాకుండా చక్క పక్కా నివాసాలు అనుకూలమైనటువంటి స్థలంలో ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. పైగా ఒక మాట చెప్తున్నాను ఆఖరిగా, ఇలా బాధపడుతున్నటువంటి నిజమైన బాధితులు ఇక్కడ ఉన్నారు ఈ ప్రాంతంలో. మనం ఫోటోల కోసమో దేనికోసమో ఎక్కడెక్కడ ఆగకుండా వరద బాధితులు నిజంగా నష్టపోయినటువంటి వారు ఇక్కడ ఉన్నారు కనుక వీరి దగ్గరకు వచ్చి వీరికి సహకరించవలసిందిగా స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ తరఫున అర్థిస్తూ ఉన్నాను. Thank you very much. God bless you all. Okay,
ఒకసారి ఒక్కసారి.
ప్రార్థన అయ్యగా కొంచెం పైకి
చిన్న ఇంకొంచెం ఎలా తిరగండి మీరు, షర్ట్ కండి అలా
నువ్వు తీసేసుకున్నట్టు కాదు, వాళ్ళకి ఇస్తున్నట్టు పెట్టు.
ఆయనకి ఇయ్యి బాబు.
వందనాలయ్యా ఏను గారు, ఈ పాస్టర్ గారికి వందనాలు. మాకు మున్నేరు వాగు వచ్చి ఏరు వచ్చి మొత్తం మునిగిపోయినాయి, అన్నీ కొట్టుకపోయినాయి, ఏమీ లేవు. ఓన్లీ మనుషులమే మా ప్రాణాలు దక్కించుకొని బయటకు వచ్చినాం. మమ్మల్ని గుర్తించుకొని మా బజారుకు వచ్చి మా ఇంటింటికి తిరిగి ఆ బురదలో కాడ కనీసం ఒక బిస్కెట్ ఇచ్చినా మాకు అదే ఆనందం అనే టైపులో అయిపోయినాం మేము. తినటానికి అన్నం అందుతుంది తప్ప ఇంకా ఏ వస్తువులు ఏమీ అందలేదు ఇంతవరకు. ఆ అయ్యగారు పిలిచి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇగో ఇట్లా చూసి అన్నీ మాకు ఇప్పుడు ఏమేం కావాలో బియ్యము, కొన్ని కొన్ని సట్లు వండుకొని తినేటట్టు. ఇంకొక వారం రోజుల దగ్గర మేము వండుకోలేము, ఇళ్ళలో పోలేము. ఇండ్లు షాక్ వస్తున్నాయి, పాములు దూరుతున్నాయి, ఇండ్లు తలుపులు పగిలిపోయినాయి, ఇండ్లు పడిపోయినాయి కొంతమంది. ఇంకా ఎవరన్నా ఉంటే అయ్యా మాకు సాయం చేస్తారని ముందుకొచ్చి మీరు బట్టలు ఒంటి మీద బట్టలతోటే బయటికి వెళ్ళినామయ్యా.
దుస్తులు, బట్టలు.
ప్రాణం దక్కించుకున్నాం తప్ప అంతకు మించి ఇంకేమీ తెచ్చుకోలేదు. కాగితాలు కానీ వస్తువులు కానీ కనీసం చీరలు కానీ ఏం పట్టుకొచ్చుకోలేదయ్యా. మీరందరూ దయచేసి మాకు ఇంక కొన్ని ఏమన్నా అందిస్తే మీకు రుణపడి ఉంటామని చెప్తున్నాను అయ్యా. మీకు.